మీరందరూ నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, ఇక్కడ నొప్పి, అక్కడ నొప్పి, ఇక్కడ వస్తుంది, అక్కడ వస్తుంది, ఇది తలకి ఇక్కడ గంట వచ్చింది, ఇక్కడ ఇది, అవన్నీ useless problems. Nothing to worry, don't worry at all. It's a matter of six months. మీరు కళ్ళు మూసుకొని ఈ ఐదు ధాన్యాన్ని మార్చి మార్చి రెండు రోజులు తినండి, మీ రోగాలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. రెండు సంవత్సరాల్లో మీ దేహం నుంచి దూరం అయిపోతాయి. ఇందులో రెండో మాట లేదు. చాలా సింపుల్గా ఉంది విషయం. ఇంకా ఇది అది అది ఇలా చేస్తాం, ఇది ఇలా చేస్తున్నాం, ఇది ఇలా చేస్తున్నాం, అది అవన్నీ ప్లాన్లు. మీకు ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క ప్లాన్ అనుకుంటున్నారు. మిమ్మల్ని నేను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నాను. మీకు పెద్ద పట్టీ రాసిచ్చాను చిన్న చిన్న పుస్తకాల్లో, నలభై రోగాలు, ఈ రోగానికి ఇది, ఈ రోగానికి ఇది, ఈ రోగానికి ఇది, ఈ రోగానికి ఇది, పద్నాలుగు రకాల క్యాన్సర్లు పట్టీ చేశాం. గర్భకోశం, స్తనం, ఎముకలు, రక్తం, ఊపిరితిత్తులు, గర్భకోశం, చర్మం క్యాన్సరు, ఇలా పట్టీలు రాసి ఈ కషాయాలు తాగండి, ఈ ఆహారం ఇలా తినండి అని రాశాం. ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకంటే మీరంతా కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి. సింపుల్గా ఉంది విషయం. ఐదు ధాన్యాలు దేహంలో ఉన్న ప్రతి అంగాల్ని తమ వంతుగా ఆ రోజుకు ఆ రోజు శుద్ధం చేస్తాయి. ముఖ్యంగా సామెలు జననాంగాల్ని, లింఫ్ నోడ్స్ అలాంటి ప్రాంతంలో ఉన్న కల్మషాల్ని, అంటే ఆయా జీవరసాయనిక క్రియల మూలకంగా వస్తున్న ఆ ఎలక్ట్రాన్ మోటివ్ ఫోర్స్ని అక్కడికక్కడే అంతం చేసి ఆ రోగకారకాల్ని ఆ అంగాల నుంచి దూరం చేస్తుందన్నమాట. అంటే మీకు జననాంగాల్లో రోగం వచ్చిందనుకోండి, సామెల్ని మీరు ఎక్కువగా తింటే అందులో శుద్ధీకరణ మొదలయ్యి ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు మీకు ఉన్న రోగాన్ని దూరం చేస్తుంది అని. అదే రక్తానికి సంబంధించిన రోగం ఉందనుకోండి, మూలం మూలంగా ఎముకల మధ్యలో ఈ కల్మషాలు చేరుకొని రక్త ఉత్పాదన పద్ధతినే మనం దారి తప్పించామన్నమాట. సో ఆ అంగాన్ని శుద్ధం చేసేదానికి కావలసిన పీచు పదార్థం అరికల్లో ఉంది అని గమనించాం. ఊదలు, ప్లీహము, కాలేయము, క్లోమము ఇలాంటి కొవ్వు సంబంధ పదార్థాలు, అంటే ఈ పదార్థాల్ని మన దేహంలో తయారవుతున్నప్పుడు కొవ్వు అంశం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అలాంటి అంగాల నుంచి కల్మషాల్ని దూరం చేసేదానికి ఊదలు బియ్యములో ఉన్న పీచు పదార్థం ఎక్కువగా దోహదం చేస్తుందని గమనించాము. కొర్రలు, కొర్రల్లో ఉన్న పీచు పదార్థం కరగని పీచు పదార్థం, కరిగే పీచు పదార్థం, అంటే నీళ్ళల్లో కరిగేది కరగంది అని. మొత్తం ఉదర సంబంధం, శ్వాసకోశం, నరాల సంబంధం, ఆ అంగంలో ఉన్న కల్మషాల్ని ఆ రోజుకు ఆ రోజు శుద్ధం చేసేదానికి ఇది దోహదం చేస్తుంది. ఇంకా అండుకూరలు తీసుకుంటే అందులో ఉన్న పీచు పదార్థం మొత్తం మీ దేహంలో ఉన్న వెంట్రుకల నుంచి కాళ్ళల్లో ఉన్న గోరు వరకు అన్ని అంగాల్ని శుద్ధం చేసేదానికి వీలవుతుందని ఇప్పుడిప్పుడే మేము గమనిస్తూ వస్తున్నాం. అంటే ఇప్పుడు మనం ఈ ఐదు ధాన్యాల్ని విడిచి విడిచి రెండు రోజులు భోజనం చేస్తూ ఉంటే మీ దేహంలో ఉన్న అన్ని అంగాంగాల్లో ఉన్న కల్మషాల్ని ఈ పది రోజుల్లో మనం శుద్ధం చేసుకుంటున్నామని. సో మార్చి మార్చి ఈ ఆహారాన్ని తినాలి అని చెప్పేదానికి మూలభూతమైన కారణం ఇంతే. సో అందరూ అనుకుంటున్నారు ఎందుకబ్బా మార్చి మార్చి తినాలి దీనిని, అన్నీ కలిపేసి ఒకటేసారి తింటే సరిపోతుంది కదా, కొర్రలు మంచివి, అండుకొర్రలు మంచివి, ఊదలు మంచివి, అరికలు మంచివి, సామెలు మంచివి, అన్నీ మంచివి, అన్నీ కలిపేసి ఒకటేసారి కొట్టేద్దాం. అన్నీ కలిపారనుకోండి తినేది ఇంతే కదా, అబ్బబ్బా అంటే ఇంత తింటారు. అంటే ఐదు ధాన్యాలను కలిపి తింటే ఆయా పీచు పదార్థం యొక్క నిష్పత్తి తగ్గిపోతుంది, ఐదు భాగాలు అవుతుంది. అంటే ఏ అంగము మీకు సరిగ్గా శుద్ధం కాదనమాట. అందుకే ఒక్కొక్క పదార్థం కొన్ని అంగాల్ని మాత్రమే శుద్ధం చేసే గుణం ఉండటం వల్ల మార్చి మార్చి అది ఇంకా రెండు మూడు ధాన్యాలను కనుక్కోవచ్చు మనం. ఇంకా నాకు సమయం ఉండింటే ఇంకా ఒక ఐదారు సంవత్సరాలు కష్టపడి ఉంటే అంతలోపలికి మనమంతా ఇంకా పూర్తిగా కొట్టుకుపోతున్నారు ప్రజలు అని చెప్పేసి అక్కడికి ఆపేసి పల్లెలు పట్టణాల మీద పడి పడి తిరిగి తిరిగి ఈ విషయాన్ని చెబుతూ వస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్.